హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి సేమియా పాల ఐస్ క్రీమ్ ఇంట్లోనే తయారు చేసుకుందాం. వీటికి కావలసిన పదార్థాలు సేమియా, అలాగే కార్న్ పౌడర్, ఒక అర లీటరు చిక్కటి పాలు, ఇందులోకి షుగరు, డెకరేషన్ కోసం పిస్తా, జీడిపప్పు, బాదం పప్పు. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని వీటిని ఆయిల్ లేకుండా బాగా వేయించుకోవాలి. వీటిని సన్న మంట మీద బాగా ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక అర లీటర్ పాలని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి చాలా చిక్కటి పాలండి, ఇందులో వాటర్ అస్సలు కలపకూడదు. వీటిని ఒక 4-5 తెల్లులు వచ్చే వరకు మరగనివ్వండి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకుందాం. ఇందులో 2 స్పూన్లు కార్న్ పౌడర్ తీసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ తీసుకోండి. ఇప్పుడు స్పూన్తో బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోండి. నా దగ్గర కస్టర్డ్ పౌడరు లేదండి, అందుకని నేను కార్న్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. మంటని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు కలిపి పెట్టుకున్న కార్న్ పౌడర్ని ఇందులో యాడ్ చేసుకొని ఇప్పుడు సన్న మంట మీదే బాగా ఇలా కాచుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు షుగర్ని యాడ్ చేసుకోండి. నేనైతే 3 స్పూన్లు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు స్వీటు ఎక్కువ తినేటట్టయితే 3 స్పూన్లు షుగర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు బాగా దగ్గర పడిపోయిందండి. గ్యాస్ని ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు కొన్ని పిస్తా పప్పులు, కొన్ని బాదం పప్పులు, జీడిపప్పులను కూడా ఇందులో యాడ్ చేసుకుందాము.
చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ ఈ సేమియా పాల ఐస్ క్రీమ్ని చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఒక 4 గ్లాసులు తీసుకొని ఇది 4 గ్లాసుల్లో సర్వ్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఒక 6 గంటల పాటు ఉంచినట్టయితే మనకు సేమియా పాల ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపెడతాను. ముందుగా 2 గ్లాసులు తీసుకుందాము. ఇలా గ్లాసుల్లో పోసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, సేమియా పాల ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం పిస్తా, అలాగే కొంచెం బాదం పప్పు ఇలా గార్నిష్ చేసుకున్నామంటే ఇప్పుడు వీటిని ఒక 6 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. మనకి సేమియా పాల ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని 6 గంటల పాటు ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఒక 6 గంటల పాటు ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే సేమియా పాల ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు 6 గంటల తర్వాత ఇప్పుడు చూస్తామండి. చూడండి, ఇప్పుడు 6 గంటల తర్వాత మనకు సేమియా పాల ఐస్ క్రీమ్ రెడీ అయిపోయిందండి. వావ్, సూపర్గా వచ్చిందండి.
చూడండి, ఐస్ క్రీమ్ అయితే చాలా బాగా మనకి రెడీ అయిపోయింది. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, పాల ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చూడండి, చిన్నప్పుడు మనము ఎమ్మీ ఎమ్మీగా ఐస్ బండ్లు పోతుంటే ఒకటి ఎమ్మడి పరిగిచ్చి ఐస్ పాలేస్ ఐస్ పాలేస్ అంటూ పరిగిస్తాము.